నల్గొండ జిల్లా చండూరు మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ మరియు సీపీఐ పార్టీలు పొత్తు పెట్టుకుని బరిలోకి దిగుతున్నాయి. ఈ మేరకు ఇరు పార్టీల నాయకులు కుంభం శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ చండూరు మున్సిపాలిటీలో మొత్తం పది వార్డులు నాలుగో వార్డు పార్టీకి కేటాయించారు. మిగిలిన తొమ్మిది వార్డులో కాంగ్రెస్ అభ్యర్థులకు సీపీఐ సహకరిస్తుంది. కాంగ్రెస్ పార్టీ, సీపీఐ పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసి తమ పార్టీ అభ్యర్థిని గెలిపించి చైర్మన్ పీఠాన్ని కైవసం చేసుకుంటామని వారు తెలియజేశారు.
ఈ యొక్క నిర్ణయానికి గౌరవ పెద్దలు స్థానిక శాసనసభ్యులు మునుగోడు అభివృద్ధి ప్రదాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, అరే అలాగే మా అన్న శాసన మండలి సభ్యులు నెల్లికంటి సత్యమన్న ఇద్దరు కూడా సుదీర్ఘంగా చర్చించుకొని పొత్తులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఒక్కతాటిపై ముందుకు పోతా ఉన్నాయి కాబట్టి పొత్తులో భాగంగానే మాకు మేము కూడా కలిసి వస్తామని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు చెప్పడం జరిగింది. సత్యమన్న ఆధ్వర్యంలో ఈరోజు చండూరు మున్సిపాలిటీలో నాలుగో వార్డులో కమ్యూనిస్ట్ పార్టీ టికెట్ కేటాయించడం జరిగింది. మిగిలిన తొమ్మిది వార్డుల్లో కమ్యూనిస్ట్ సోదరులు కాంగ్రెస్ పార్టీకి సహకరించడానికి సంసిద్ధత వ్యక్తం చేసిరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కమ్యూనిస్టు కాంగ్రెస్లు కలిస్తే ఈ చండూరు మున్సిపాలిటీలో పదికి పది వార్డులు గెలవడం ఖాయమని చెప్పేసి ఈరోజు మా కా కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీ క్యాడరు సోదరులు లీడర్లు అందరూ కూడా కృతనిశ్చయంతో ఉన్నారు కాబట్టి మేము ఖచ్చితంగా ఈ జరగబోయే ఎన్నికల్లో పదికి పది వార్డులు గెలుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి ఏది ఏమైనా పదికి పది వార్డులు మున్సిపాలిటీని మనం కైవసం చేసుకుంటే చండూరు మున్సిపాలిటీ ఎన్నో ఏళ్ళ నుంచి వెనుకబడినటువంటి మున్సిపాలిటీ ఆదర్శమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దుకోబోతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా పొత్తులో భాగంగా మాకు సహకరించిన నెల్లికంటి సత్యమన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, సత్యమన్న ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో చండూరు మున్సిపాలిటీ పదికి పది వార్డు గెలుస్తామని చెప్పేసి నేను కృతనిశ్చయంతో ఉండడం జరిగింది.
మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ కలిసి పోటీ చేయాలని నిర్ణయించడం జరిగింది. సరే, ముఖ్యంగా రాష్ట్రంలో మరి శాసనసభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ రెండు కూడా మరి ఎన్నికల్లో పనిచేస్తూ ఉన్నాయి. రాష్ట్రంలో అనేక సమస్యల మీద కలిసి ప్రయాణం సాగిస్తూ ఉన్నాయి. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా ఈనాడు బీజేపీకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కమ్యూనిస్టులు, లౌకికవాదులు, ప్రజాస్వామికవాదులు, అంబేద్కరిస్టులు కలిసి ఒక ప్రయాణాన్ని సాగిస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా మరి పది సంవత్సరాలుగా నియంతృత్వ ప్రభుత్వంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించి మరి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో మరి ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి కూడా గౌరవ శాసనసభ్యులు తమ శక్తి మేరకు తమకు అనుక్షణం ఈ నియోజకవర్గం కోసం పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. అందువల్ల ఇవాళ జిల్లాలో కూడా మరి సాధ్యమైనంత వరకు కాంగ్రెస్ పార్టీని కలిసి సిపిఐ పార్టీ పనిచేస్తూ ఉంది. మరి అనేక నియోజకవర్గాలు, మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ కలిసి ప్రయాణం సాగిస్తూ ఇలా చండూరు మున్సిపాలిటీలో కానీ చౌటుప్పల మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ కలిసి పోటీ చేస్తూ ఉంది. సరే, అందువల్ల రేపు జరిగేటువంటి ఎన్నికలు పదికి పది కూడా ఈ చండూరులో గెలుస్తాం. అదేవిధంగా చౌటుప్పల కూడా అత్యధిక మెజార్టీతోని మరి అక్కడ ఉన్నటువంటి వార్డు కూడా గెలుస్తామని మరి చెప్తూ తప్పకుండా ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే అభివృద్ధిలో ఉన్నటువంటి ఇలా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి ప్రజల అభివృద్ధి కోసం, ఈ పట్టణ అభివృద్ధి కోసం మరి కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థుల్ని పట్టం కట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ రెండు పార్టీల కార్యకర్తలు కలిసికట్టుగా నిలబడి ప్రయాణం సాగిస్తామని, తప్పకుండా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తాం. ఓకే, అంటే బాగా ఉప సర్పంచ్ అందరిపైన ఇతరులు ఉప సర్పంచ్ కూడా చేసి.